కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన, భక్తిభావం మెరుగుపరుచుకుంటూ ఆ దిశగా అడుగులేసినప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించుకునేందుకు ఆ దేవదేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని అయ్యప్ప దీక్ష భక్తుడు రామకృష్ణ యాదవ్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కర్నూలు నగర శివార్లోని గుత్తి పెట్రోల్ బంక్ సమీపంలోని రాఘవేంద్ర నగర్ తన నివాసంలో అయ్యప్ప దీక్షాదారులతో కలిసి పడిపూజ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రామకృష్ణ యాదవ్ మాట్లాడుతూ మాలధానలో భాగంగా నలభై ఒక్క రోజుల పాటు కఠోర దీక్ష అనంతరం అత్యంత భక్తి శ్రద్ధల మధ్య పడిపూజ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణువు, అమ్మవార్లను ఈ మాసంలో పూజించుకుంటే దోషాలు తొలగి సకల శుభాలు కలుగుతాయన్నారు. అనంతరం హాజరైన అయ్యప్ప దీక్షాదారులకు ప్రత్యేకంగా తయారు చేసిన భిక్షను రామకృష్ణ యాదవ్ కుటుంబ సభ్యులతో కలిసి వితరణ చేశారు.
ఇదం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం
శరణమయ్యప్ప. కార్తీక మాసంలో ఎంతో పవిత్రంగా పూజించే అయ్యప్ప స్వామి పడి పూజ చేసుకోవడం ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎంతో ఆధ్యాత్మికమైన చింతన మనకి మానవాళి రోజువారీ కార్యక్రమాల్లో మెరుగుపరచుకోవడం కోసం ఆధ్యాత్మిక భావమైన నలభై ఒక్క రోజు కఠిన దీక్ష చేసి ఈరోజు పడి పూజ నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది స్వామి. స్వామి శరణం. స్వామి శరణం. మెట్ల పూజ చేసి పడి పూజ మెట్ల రెండు.
స్వామి శరణం.
నా పేరు రామకృష్ణ యాదవ్ స్వామి, గంటస్వామి మూడో పడి.
ముఖ్యమైన మాసం కార్తీక మాసం. తెలుగు సంవత్సరాలు తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా జరుపుకునేది ఎక్కువ అంటే కార్తీక మాసం పవిత్రమైన మాసం. కార్తీక మాసం చేసుకుంటే జ్యోతి కానీ పూజ సత్యనారాయణ చేసుకుంటే పడి పూజ పద్దెనిమిది మెట్లు చేసుకుంటే చేసిన పాపాలని ఆధ్యాత్మిక శోకతో వెళ్ళిపోతే మానవుడు ఆ భగవంతుడు మనకు అన్ని విధాలుగా సహాయం చేసి మొన్న జరిగిన విషయంలో ఇక్కడ యాక్సిడెంట్ జరిగి కార్తీక మాసం ఎనిమిదో నెల తెలుగు సంవత్సరం ప్రకారం ఎనిమిదో అష్ట అష్ట నెల అంటారు. అష్ట అంటే ఎనిమిది. ఆ ఎనిమిదో నెలలని కార్తీక మాసం అత్యంతమైన వాతావరణము సరిగ్గా ఉండదు కాబట్టి, కమ్మని చీకటిగా ఉంటుంది కాబట్టి, అందుకే ఈ మానవ జాతి మన ఋషులు అంటే మన పూర్వీకులు ఎప్పుడో మన ఎప్పుడో భూమి పుట్టినప్పటి నుంచి మన దేవుడు హరిహరియుడు, ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణుమూర్తి, అమ్మవారు అంతా ఈ కార్తీక మాసం జరుపుకుంటే పవిత్రమైన మాసం. ఇది అంటే ఎనిమిదో నెల వస్తే ఏమవుతుందంటే మృత్యు గండం ఎక్కువ ఉంటుంది. మొన్న జరిగిన విషయాన్ని చూశారు, తెలంగాణ సైడ్ ఎంతమంది చనిపోయినారు మీకు అందరూ తెలిసింది.
కార్తీక మాసంలో ప్రతి